పోరాటం జరుగుతుందా లేదా? చూడండి, మొక్కలు చూడగలే అన్నామంటే ఏంది అర్థం? ఓడిపోయావు. ఓడిపోయిందానా? ఎందుకు ఎక్స్ప్రెషన్ అలా? Already failure. ఇక మళ్ళీ రీ ఎగ్జామ్ రాసిన పాస్ కావు, ఎందుకంటే బుద్ధి గుణం గుడిసేటిది. అర్థమవుతుందా? చాలామంది ఈ రోజున ఏమవుతున్నారు తెలుసా? అసలు మనిషి చూస్తే ప్రైజ్లాడు చెప్పడానికి ఇష్టపడతలా, లోన తగ్గించుకోవడానికి ఇష్టపడతలా, నాకంటే గొప్ప వ్యక్తివని. అర్థమైందా? దేవుడు ఏ వాగ్దానం చెప్పినా ఆ వాగ్దాన ప్రకారం చూద్దాం. ఇక్కడ యాకోబు 4:1 చూద్దాం ఒక మాట. యాకోబు గ్రంథం 4వ అధ్యాయము 1వ వచనం. యాకోబు గ్రంథం, యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములలో పోరాడు మీ భోగిచ్చల నుండియే కదా?
మీ అవయవములలో భోగేచ్ఛల నుండియే కాదు.
కదా.
అసలు పోరాటం ఎక్కడ జరుగుతుంది? మన హృదయంలో ఏ భోగేచ్ఛలతో ఉన్నామో. వాళ్ళు చీర కొనుక్కుంటే నేను కూడా కొనుక్కోవాలా, వాళ్ళు కారు కొనుక్కుంటే నేను కూడా, ఆ ఇంట్లో మొక్కలు అవసరం వస్తే ఇంట్లో కూడా అప్పు చేసిన మొక్కలు తెచ్చుకోవాలా. ఏం జరుగుతుంది ఇక్కడ? యుద్ధములు ఎక్కడ జరుగుతున్నాయి? మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుతున్నవి? మీ అవయములలో పోరాడు మీ భోగస్తులను. అంటే అవయవాలు ఎంత డేంజర్ ఉన్నాయి చూసారా? చూసారా మన అవయవాలు ఎంత డేంజర్ చూడండి. కళ్ళు కావాలంటే పొట్ట వద్దంటది. చూసారా? భోజనాలకు వెళ్తే బఫే మొత్తం ఐటమ్స్ అన్నీ వేసుకుంటారు. రెండు ముద్దలు కుక్కలాగా తిని అడబడేస్తారు ఇస్త్రాకు. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? కళ్ళు కావాలంటని పోరాటం ఎక్కడ జరుగుతుంది ఇక్కడ? అవయవాల్లోనే. ఎంతమందికి అర్థమవుతుంది? ఒక ల్యాండ్ డీల్కి వెళ్ళి అయిపోద్ది అంతే, ఫిక్స్ అయిపో. ఓ డబ్బు రావాలా, అయిపోద్ది, నమ్ము. ఒక అనారోగ్యం ఉంది నీ కళ్ళ ముందు, డెఫినెట్గా క్రీస్తులో ఆరోగ్యవంతుడిని నమ్ము. దరిద్రం ఉంది, తీసేసి నాకు ఐశ్వర్యం ఇస్తాడు, నమ్ము. నువ్వు నమ్మట్లేదంటే ఏమైపోయావు? ఓడిపోయావు. చూద్దాం ఇక్కడ మత్తయి సువార్త 4:1. మత్తయి సువార్త 4:1.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. 40 దినములు 40 రాత్రులు ఉపవాసముండిన పిమ్మట
నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట
ఆయన ఆకలి కొనగా,
చూసారా, ఆకలి కొనగా. ఎవరు వస్తున్నారు ఇప్పుడు?
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే.
ఆశోధకుడు ఆయనకి యొద్దకు వచ్చి, ఆగండి. ఇప్పుడు సైతాన్ ఏం చేస్తుంది ఇక్కడ? నీ శరీరములోని అవయాలు చూడు. దావీదు మహారాజు కూడా ఎవరితో మాట్లాడుతున్నాడు? ప్రాణంతో మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా, నువ్వు నాలో ఎలా తొందర పెడుతున్నావు? యెహోవా యందు నిరీక్షణించు, ఆయనే నా దేవుడు, ఆయనే నా రక్షణకర్త, ఇంకనూ ఆయన యందు నేను ఆనందిస్తా, ఆయన స్తుతిస్తా, ఆయన మహిమపరుస్తా అంటున్నాడు. ఎవరితో ఫైట్ చేస్తున్నాడు? తన రక్తముతో తానే. రక్తానికి ఏ లక్షణం ఉంది ఇప్పుడు? కొంగదీస్తుంది. రెండోది ఏం చేస్తుంది? తొందర. అంటే లో బీపీ, హై బీపీ. ఇప్పుడు రక్తంతో ఎవరు మాట్లాడుతున్నాడు? అంటే దావీదు మహారాజు పోరాటంలో జయించాడా, ఓడిపోయాడా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అవునా కాదా? అంజూరపు చెట్టు పూయకుండాను, ద్రాక్ష తీగలు ఫలింపకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, చేనులో పైరు పంట లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించుచున్నాను, ఆయన యందు సంతోషించును. ఆయనే నా రక్షణకర్త, ఆయనలో నేను సంతోషించుచున్నాను. ఆయన నా కాళ్ళను జింక కాళ్ళ వలె చేయును, ఆయనే నా బలము, ఉన్నత స్థలముల మీద నన్ను ఎక్కిస్తాడు. ఇప్పుడు హబక్కూకు జయించాడా, ఓడిపోయాడా? దేవుడు మిమ్మల్ని దీవించునుగా. ఇప్పుడు మనం కూడా జయించాలా వద్దా? జయించాలి కదా. ఈ అగ్నిగుండంలో నుంచి మా దేవుడు మమ్ములను రక్షించుటకు సమర్థుడు. అంటే వీళ్ళు షడ్రక్ మెషక్ అబేద్నెగోలు జయించారా, ఓడిపోయారా? దేవునికి మహిమ కలుగును గాక. సింహాల బోన్లో దానియేలు సింహాలు ఏ గై గై అని చంపడానికి రెడీగా ఉంది. ఏం చేస్తాడు? చక్కగా ఏ షట్ your mouth, గమ్మున భయ్, నా దేవుని నేను ప్రార్థన చేసుకోవాలా, this is the prayer time అంటున్నాడు. ఎక్కడ జైలు ఎట్లారా? This is the what happen to you, why are you disturbing me? This is precious time, this is valuable time, నా తండ్రితో మాట్లాడే సమయం. వింటున్నారా? చక్కగా ప్రార్థన చేసుకున్నాడు. అంటే జయించాడా, ఓడిపోయాడా చెప్పాలా? దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు నువ్వు కూడా జయించాలా? పోరాడ. శరీరానికి ఆత్మకి ఏం జరుగుతుంది?
మీకా ఏమంటున్నాడు? ఆయన నా రక్షణకర్త, నా ప్రార్థన అంగీకరిస్తాడు. జయిస్తున్నాడా? ఓడిపోతున్నాడా? చేప కడుపులోకి వెళ్ళిపోయాడు యోనా, పాతాళ బగాధంలోకి వెళ్ళిపోయాడు. కుర్లు మరి అన్ని నాచంత చుట్టుకుని ప్రవాహ జలములు రౌండప్ అయిపోయినాయి. పర్వతముల పునాదులోకి వెళ్ళిపోయాడు, గాఢాంధకారపు లోయలోకి వెళ్ళిపోయాడు. మరి ఎన్నటికీ ఎక్కి రాకుండా భూమి యొక్క గడియలు మూసివేయబడి, నేను ఇంత ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా నా దేవుణ్ణి నేను బయటకు వచ్చి నా దేవుణ్ణి స్తుతిస్తాను, నైవేద్యములు అర్పిస్తా, దహన బలిని అర్పిస్తా, నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా. ఇప్పుడు జయిస్తున్నాడా? ఓడిపోతున్నాడా? ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? ఇప్పుడు అందరిలో ఎవరున్నారు? ఎవరిలో అయినా ఎవరు చూడాలి? ఇప్పుడు నీ పోరాటం ఎవరితోటి? దయ్యాలతోట, దేవునితోట? మనుషులతోట, దయ్యాలతోట? ఒక వ్యక్తిలో ఉన్న దురాత్మతో నీ ఫైట్ కానీ మనిషితోట? నువ్వు మనిషితో ఫైట్ చేస్తున్నావు అంటే ఏంది అర్థం? ఓడిపోయావు, నీకు దిగల వాక్యం. మనిషితో ఫైట్ చేస్తాడంటే ఏంటి అర్థం? ఓడిపోయావు, అజ్ఞానంతో ఉన్నావు, మూర్ఖత్వంతో ఉన్నావు. ఒక మనిషిని తిడుతున్నావు అంటే ఏంది అర్థం? ఓడిపోయావు, నీకు జ్ఞానం లేదు, ఎక్కట్లా సబ్జెక్టు. యేసు ప్రభు వారు ఏమంటున్నాడు? నువ్వు దేవుని కుమారుడు అయితే డౌట్ పెడుతున్నాడు ఎవడు? సైతానుగాడు. ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తిను. పరిశుద్ధాత్మ పూర్ణుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వాక్యమనే ఖడ్గము తీసుకొని అంటున్నాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని వ్రాయబడి ఉన్నదని దాన్ని ఎదిరిస్తున్నాడు. ఈ పోరాటంలో యేసు ప్రభువారు గెలిచాడు లేదా? ఫస్ట్ క్వశ్చన్లో. ఇప్పుడు మనం కూడా ఏం కావాలి? ఇప్పుడు గెలవాలి. అంటే ప్రతి క్షణం రోజు ఏం జరుగుతుంది నీకు? ఆత్మకు శరీరానికి, శరీరం సైతాన్ని మాట్లాడుతుంది, మళ్ళా పైనుండి దూకు, నీ దూతలు ఏమన్నా వచ్చి రక్షిస్తారో, నీ పాదములకు రాయి తగలకుండా అరచేతిలో పట్టుకొని నడిపిస్తాడు, వ్రాయబడి ఉన్నది కదా దీనిలో అని మళ్ళా వీడు ఏం చేస్తున్నాడు? బైబుల్లో ఉన్న మాట తీసుకొచ్చి పెడుతున్నాడు. అంటే బైబుల్లో పాజిటివ్ ఉంది, నెగిటివ్. ఇక్కడ పరిశుద్ధాత్మ పూర్ణుడైనటువంటి యేసు ప్రభువు అంటున్నాడు,
ప్రభువైన నీ దేవుని
ప్రభు అయిన నీ దేవునికి మాత్రమే శోధింపవలనని.
నీవు శోధింపవలదని మరి ఒక చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను.
ఇప్పుడు ఇలా నువ్వు కూడా ఏం చేయాలా? వాక్యం అనే ఖడ్గం తీసి ఫైట్ చేయాలా వద్దా? ఈ పోరాటంలో నువ్వు గెలవాలా వద్దా?
అవునా కదా? కట్ చేస్తే వాడేం చేస్తున్నాడు ఇప్పుడు? మళ్ళీ ఇంకో డైలాగ్ కొడతాడు.
మరల అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసిన యెడల
సాగిలపడి నమస్కారం చేసిన యెడల వీటన్నిటిని నీకు ఇచ్చేదనని చెప్పగా, యేసు వారితో, సాతాన పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మాత్రమే మ్రొక్కవలనని మరి ఒక చోట
వీటన్నిటిని నీకు ఇచ్చెదనని ఆయనతో చెప్పగా, యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కొని మ్రొక్కి వ్రాయబడి ఉన్నదనెను.
ఇప్పుడు యేసుప్రభువారు ఫైట్ చేస్తున్నాడా లేదా? ఈ పోరాటంలో ఎవరు గెలుస్తున్నారు? అంతటా అపవాది ఆయనను విడిచి ఎప్పుడు పోయాడు?
పోగా.
ఎదుటి వ్యక్తిని ప్రేమించమన్నాడు, ప్రేమించట్లేదంటే ఏంది అర్థం చెప్పాలా? ఓడిపోయావు. ఒక వ్యక్తిని క్షమించమన్నాడు, క్షమించట్లేదంటే ఏంది అర్థం? ఓడిపోయావు. ఒక వ్యక్తిని దీవించమంటున్నాడు, నువ్వు దీవించట్లేదంటే ఏంటి అర్థం? నీకంటే గొప్ప వ్యక్తిగా ఎంచుకోమంటాడు ఒక వ్యక్తిని.